తీసుకోండి సార్ వీడే మీ ఎగ్జామ్ రాసో అరయ్యో సారి విషయం లా ఏంటి స్వీట్ దగ్గరికి మచ్ నాలా ఉన్నాడు కదా బాయ్ బా రెస్ట్ తెలిసింది పేపర్ ఇస్ వెరీ టఫ్ ఐ ట్రైడ్ మై లెవెల్ బెస్ట్ ఓ రీడమ్మ బడువా ఏందే

మళ్ళీ మా నాన్న నా గురించి గ్రాండ్గా చేసిన ఫంక్షన్ ఇదే నాన్న చాలా హ్యాపీగా ఉండటం చూసి ముచ్చటేసుకొచ్చింది కానీ ఇదంతా నేను న్యాయంగా సంపాదించింది కాదు ఆ ఆలోచన వచ్చినప్పుడల్లా సార్ రండి వా సినిమా అండర్డేజ్ ఫంక్షన్ ఏంటి అంతా మీ దయ సార్ మా నాన్నను పరిచయం చేస్తాను కూర్చోండి సార్ నాన్న ఇన్ సర్వేష్ ఈయన జీమాట్ కోచింగ్ సెంటర్ వల్లే నాకు అంత మంచి స్కోర్ రండి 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 ఏంటి చేతులు ఖాళీ ఉన్నా ఏం తీసుకోరా మర్చిపోయాను ముందు మిమ్మల్ని అందరికి పరిచయం చేయాలి ఇది అని ఈయన కోచింగ్ సెంటర్ లో చదివే మా ఫస్ట్ ర్యాంక్ లో వచ్చాడు ఈజ్ అ గ్రేట్ మ్యాన్ రండి సార్ ఇంకా చాలా మంది ఉన్నారు మిస్టర్ జార్జ్ ఈ సర్వేష్ గారు మై సన్ స్టడీ దిస్ కోచింగ్ సెంటర్ అండ్ గాడ్ ఫస్ట్ ర్యాంక్ ఈజ్ అ గ్రేట్ మ్యాన్ నెక్స్ట్ టేబుల్

అమ్మతో రాస్తానంటే ఒప్పుకోవట్లేదు పెళ్లి పెళ్లి అని ఒకటే గోల నాకు పెళ్లి చేసుకోవాలని లేదు అర్జున్ నాకు చదువుకోవాలని ఉంది నీతో పాటు ఉంది అమ్మతో ఒక్కసారి అర్జున్ వెళ్ళిపోతావా

అంతా ఓకేనా వీసా ప్రాసెస్ స్టార్ట్ చేశారుగా ఫ్లైట్ టికెట్ ఎప్పుడు బుక్ చేసుకోమంటారు అంటే చిన్న ప్రాబ్లం నీ అడ్మిషన్ వెయిటింగ్ లిస్ట్లో ఉంది అంటే అంటే నీతో పాటు ఇంకో ఇద్దరు అదే యూనివర్సిటీకి అప్లై చేశారు వాళ్ళకి జీమ్యాట్లో నీకన్నా ఒక మార్కు ఎక్కువ వచ్చింది సో అంటే యూనివర్సిటీలో రెండే సీట్లు మిగిలాయి అందుకని అంటే కష్టమా సార్ పోనీ ఇంకో మంచి యూనివర్సిటీలో ఏదైనా ఛాన్స్ ఉంటే చూడండి సార్ నీకు ఓకేనా ఓకే అంటే ట్రై చేస్తాం రాకపోతే ఏం చేస్తాం ఓకే అమ్మాయి ఎంత సపోర్టివ్ గా తీసుకుంటాం అనుకోలేదు అమ్మయ్యా ఒప్పేసుకున్నాడా అయితే అనుపమ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసేమంటారా ఏమంది తను ఏమో నథింగ్ నాదన్న ఒక్క మాకు వచ్చిన క్యాండిడేట్ల పేరేంటి చెప్పు అడిగి శంకర్ శాస్త్రి ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఇన్ ఇన్ఫోసిస్ ఆ ఇంకో క్యాండిడేట్ పేరేంటి చెప్పు పమా అనుపమ నేను అర్జున్ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అర్జున్ అప్లై చేసిన అదే కాలేజీలో నాకు కూడా సీట్ వచ్చేలా చూస్తారా ఒక విషయం తనకి సర్ప్రైజ్ చెప్పొద్దండి తనంటే పడదని విషయం మీ ఫ్రెండ్స్ వచ్చి చెప్పేదాకా నాకు తెలియదు

ఓకే యా యా హలో సిరి కాల్ పంచగుట్ట పోలీస్ స్టేషన్ నన్ను కొట్టి నామే కంప్లైంట్ ఇస్తావా నిన్ను దిస్ స్కామ్లు బయట బైట రా అయితే ననే అరెస్ట్ చేస్తారు ఇంట్లో అందమైన భార్య కొచ్చిన పిల్లడు సర్ ఆఫీస్ లోది హై మెయింటెనెన్స్ అందరూ రోడ్డు మీద పడిపోతారు ను పట్టనిట్టుకోవాలి అలా చూడకొడు ఏ సిటి పిస్తావేదా టైమా అంటున్నాడా వేరే కాలేజ్ పిస్తా అంటున్నాడా లేదు లేదు అదే కాలేజ్ లో కావాలి లేకపోతే మా బాబు అనుకు బెస్ట్ కాలేజ్ లో వచ్చింది నీకు రాలేదు అనుం చూస్ నేర్చుకుంటాడు ఆ మాట వింటం కన్నా రే మైక్ క్లియరా సిటి పిస్తావేదా చెప్పు చెప్పు అది నా చేతిలో లేదురా వాళ్ళిద్దరిలో ఒక డ్రాప్ అవ్వాలి నీకు సీట్ రావాలంటే వాళ్ళ ఇద్దరు అయితే సీట్ దొరుకుతుందా బట్ ఎలా కంగ్రాట్స్ ఆంటీ పార్టీ ఎప్పుడు పార్టీ దేనికిరా అను జీ టాప్ చేసిందిగా రాసేసిందా అంటే మీకు తెలుసు అనుకున్నాను సారీ అండి సారీ సరిగా చెప్పు ఆంటీ ఇలా మీరు చెప్పాను తెలిస్తే మళ్ళీ మా ఇద్దరు ఫ్రెండ్షిప్ ఎఫెక్ట్ అవుతుంది మన ఇద్దరం ఒకే పార్టీ కదరా నిజంగా జీమెట్ రాసిందా టోరినో స్కూల్ ఆఫ్ మేనేజ్మెంట్ లో అప్లై కూడా చేసింది మీకు ఒక మాట చెప్పు మరి ఎందుకు చెప్పలేదో ఏంటో అది నా మాట ఈ మధ్య అస్సలు వింటలేదు అవునా అంతేలే పిల్లల్ని కంటావు గానీ వాళ్ళ ఇష్టాలను అవు కదా ఏదో ఒకటి సావని అంటే ఏంటి ఇప్పుడు ఒప్పేసుకుంటున్నారా మరేం చేయమంటావు చెప్పు అది పాయింటే మీరే తగ్గాలి చదువు విషయంలో విషయంలో రేపు ఏంట్రా ఇవాళ చదువు విషయంలో మీ మాట అమ్మగా నాకు కూడా ఏవో ఆశలుంటాయి కదా కేర్ కూడా చేయదు సో హ్యాపీ చాలా మరి ఆంటీకి ఎలా చెప్తావు అర్జున్ కి చెప్తాను అమ్మని వాడే కన్విన్స్ చేస్తాడు జీమ్యాట్ రాసావట నీకెవరు చెప్పారు కాలేజీ కూడా అప్లై చేసావట నీకెలా తెలిసింది ఎలాగోలో తెలిసిందిలే నువ్వెప్పుడు ఎప్పుడు చెప్దామనుకున్నావ్ బా ఏంటి నీ నసా నాది నసా నాది నసా చెప్పలేదు అసలు చెప్పే ఉద్దేశం ఉందా అయ్యో ఎందుకు చెప్పను ను నువ్వే కట్టాలి కదా ఆ డబ్బుకి మాత్రం కావాలి పిచ్చిది అవును ఏంటివి ఫారిన్ సంబంధాలు చదువు నీ ఇష్టం వచ్చినట్టు ఏడు కానీ నేను చూసిన సంబంధం చేసుకున్న తర్వాతే ఇందులో ఏదో ఒక ఫోటో చూసి వచ్చిన దగ్గర నుంచి చాలా ఉపయోగపడుతున్నాను ఇంకా చాలు వేలు చూపిస్తున్నావేంటే ఆ చూపేంటి మాట్లాడవే నా పెళ్ళి నా ఫ్యూచర్ నా ఇష్టం నీకు సంబంధం లేదు నాకు సంబంధం లేదా ఎవడైనా ఉన్నాడా చూసిన సంబంధించిన ఈ దెబ్బత నాకు కాలేజ్ సీట్ ఫిక్స్ దీనికి పెళ్లి ఫిక్స్